వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి అని అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్ రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఆలంపల్లి రాఘవేంద్ర కాలనీలో పట్టణ అధ్యక్షులు నరోత్తం రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. ప్రజలే మేము మీకు ఓటేస్తామని చెప్తున్నారని, నరేంద్ర మోడీ పాలనను కోరుకుంటున్నారని అన్నారు. దేశం రానున్న రోజుల్లో ప్రపంచ దేశాల్లో ముందు వరుసలో ఉండేలా నరేంద్ర మోడీ పాలన సాగుతుందన్నారు. దేశం కోసం, ధర్మం కోసం బీజేపీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాజేందర్ రెడ్డి, పోకల సతీష్, శ్రీష, సుచరిత, కేపీ రాజు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఇగో ఇక్కడ రా, ఇక్కడ రా. ఢిల్లీ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ? ఎవరికి వేసావు ఓటు? నువ్వు ఎందుకు వేసావు? ఎందుకు వేసావు?
ఎందుకన్నా వేస్తాను.
మోడీ, మోడీ రావాలి. ఇంకెవడన్నా మీద మాత్రం మోడీ ఉండాలి. ఆ? ఉంటే
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, బీజేపీ, బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, బీజేపీ!
రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వికారాబాద్ మున్సిపల్లో గత 10 రోజుల నుంచి door to door campaigning ఉధృతంగా నడుస్తున్నది. దానిలో భాగంగా ఈరోజు ఆలంపల్లి door to door complete చేయడం జరిగింది. ప్రజల నుంచి విశేష విశేష విశేషమైన స్పందన ఉన్నది. మేము ఓటు అడగాల్సింది పోయి వాళ్ళే మేము వేస్తామని ముందుగానే చెప్తున్నారు. స్పందన చూస్తుంటే 3-4 లక్షల మెజార్టీతోని కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తప్పకుండా చేవెళ్ల పార్లమెంటు జెండా ఎగరేస్తారని కాన్ఫిడెంట్గా చెప్పడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా జనాలు విశ్వేశ్వరరెడ్డి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూడడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. భారత్ మాతాకి.
నమస్కారం. నేను 24వ వార్డ్ కౌన్సిలర్ శ్రీదేవి సదానందరెడ్డి. గత కొన్ని రోజులుగా రాబోయే చేవెళ్ళ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మా అభ్యర్థి ఎన్నికల్లో ప్రచారంగా door to door canvassing చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎడ్యుకేటెడ్స్ని పక్కన పెడితే గ్రామాలలో కూడా పెద్దవాళ్ళు, యూత్ నుంచి మొదలు పెడితే వృద్ధాప్య వయసు ఉన్న వాళ్ళు, సీనియర్ సిటిజన్స్తో సహా అందరూ కూడా మోడీ వైపు మొగ్గు చూపుతున్నారు. మేము చెప్పడానికి వెళ్తే వాళ్ళే మాకు రివర్స్గా మోడీ గారు చేసిన పనులను వాళ్ళే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా చాలా బాగా అనిపిస్తుంది.
ఈ ఎన్నికల విజయము కంపల్సరీ బీజేపీదే. కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని చూసే వారు గతంలో కూడా వారి ట్రస్ట్ ద్వారా ఎన్నో సర్వీసెస్ చేయడం జరిగింది. వారు వేరే పార్టీలో ఉన్న మా వరకు కూడా మేము ఏదైనా ప్రస్తావించినా కూడా మా వరకు కూడా కొన్ని సర్వీసెస్ వారి ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. ఇంకొక విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మే 13న కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలని మనవి. ఇంకొక విషయం అందరు ఏంటంటే ఓటు వేసేటప్పుడు కంపల్సరీ ఓటు వేశాక సౌండ్ చాలామంది కొంతమంది తెలియక జస్ట్ ప్రెస్ చేసి బయటకు వచ్చేస్తారు. అందరూ కూడా ఓటు వేసినప్పుడు సౌండ్ వచ్చాకే అది కన్ఫర్మ్ అయ్యాకే బయటికి రావాలని మనవి. అంతటా ఎక్కడ వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. మోడీ గారి గురించి వాళ్ళే మాకు రివర్స్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎక్కడ వెళ్ళినా కూడా బీజేపీదే విజయం అంటూ అందరు కూడా చెప్పడం జరిగింది. వేరే పార్టీ వాళ్ళు కూడా అందరు కూడా మా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. విజయం కంపల్సరీ కూడా బీజేపీదే. ధన్యవాదాలు.
ఇక్కడ
ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మేము కోరడం జరిగింది. కానీ ప్రజల లోపల భారీ స్పందన లభిస్తున్నది. మేము పోకముందే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి కోసం భారతదేశం ఒక ఖ్యాతి ఇనుమడింపు చేసినటువంటి నరేంద్ర మోడీ గారి కోసం ఖచ్చితంగా మేము అందరం కూడా కమలం గుర్తు ఓటేస్తామని చెప్పి వారే మాకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇంకో మన పార్లమెంట్ అభ్యర్థి నీతికి నిజాయితీ మారుపేరైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తాము. గతంలోనే విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటు వేయకుండా మేము తప్పు చేసినాము. చాలా మంచి వ్యక్తి. ఆయనకు ఓటేసి ఈ స్కామ్లో మన ప్రాంతం కానటువంటి వ్యక్తి అనేకమైనటువంటి గుడ్ల స్కాము, దానా స్కాము, మరి ఇంకోటి మన హనుమాన్ దేవాలయమైనటువంటి కూల్ చేసినటువంటి రంజిత్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో ఓటేసేది లేదు. మన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు పనిచేసిన వాళ్ళకి ఓటేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించి మూడోసారి నరేంద్ర మోడీ గారిని భారీ మేరతో 410 సీట్లతో గెలిపిస్తామని చెప్పి ప్రజలు తెలియజేయడం జరుగుతుంది. నిజంగా కూడా మాకు ఇంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉంది భారతీయ జనతా పార్టీ పరిస్థితి మంచిగా ఉంది, గెలుస్తామనుకున్నాం. కానీ ఇప్పుడున్న ప్రజల స్పందన చూస్తే మాత్రం 3-4 లక్షల మెజార్టీతోటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారని మాకు విశ్వాసం కలుగుతుంది. భారత్ మాతాకి బీజేపీ.
భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అందరికీ. ఈరోజు పార్లమెంటు అసెంబ్లీ వికారాబాద్కు సంబంధించి వికారాబాద్ జిల్లాలో వికారాబాద్ టౌన్ ఆలంపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారాన్ని ఇంటింటికి వెళ్ళి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాఘవేంద్ర స్వామి టెంపుల్ దగ్గర ప్రచారం నిర్వహిస్తున్నాము.
ఖచ్చితంగా మేము ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు బయటికి మాకు ఎదురు వచ్చి, మేము ఖచ్చితంగా ఈసారి మీరు చెప్పనవసరం లేదు, మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీ యొక్క శ్రమ చూస్తుంటే ఈరోజు అందరూ కూడా బాధపడుకుంటూ మీరు ఎందుకు తిరుగుతున్నారు ఈ ఎండలో, మేమే స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నాము, మోడీని మూడోసారి ప్రధానిని చేయాలని చెప్పి ప్రతి ఇంట్లో కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఒక కొండా విశ్వేశ్వరరెడ్డి ఏదైతే ఉన్నాడో మచ్చలేని నాయకుడు. ఏ ఒక్క నాడు కూడా ఆయన చిన్న తప్పు చేసినటువంటి ఒక సందర్భం కూడా లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రత్యర్థి రంజిత్ రెడ్డి గారు ఉన్నారో అనేకమైనటువంటి కుంభకోణాలు, స్కామ్లు, భూ కుంభకోణం, దానాస్ కుంభకోణం, గుడ్ల కుంభకోణం, ఇలాగా చెప్పుకుంటూ పోతే గుళ్ళను కూడా కూలగొట్టినటువంటి యొక్క సమస్యలు ఎన్నో ఉన్నాయని చేసినటువంటి. కాబట్టి ప్రజలందరూ కూడా నీతి నిజాయితీ పరుడైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. భారత్ మాతాకి జై.